అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము మత్తయి సువార్త 25వ అధ్యాయము 21వ వచనం. నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. ఇక్కడ నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తాను అని వాక్యం స్పష్టంగా చెప్తుంది. దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ఒక మనుష్యుడు దేశాంతరం ప్రయాణమై తన దాసులను పిలుస్తాడనమాట. పిలిచి తన ఆస్తిని వారికి అప్పగిస్తాడు. అప్పగించి అంటే ఒకటికి 5 తలాంతులు, ఇంకొకనికి 2 తలాంతులు, ఇంకొకనికి 1, అంటే ఎవని సామర్థ్యం చొప్పున వానికి ఎంతంత ఇయ్యాలో అంతంత ఇస్తాడనమాట. వెంటనే దేశాంతరము వెళ్ళిపోతాడు. 5 తలాంతులు తీసుకున్నాడు ఏం చేస్తాడంటే వ్యాపారం చేస్తాడు, 5 సంపాదిస్తాడు. అలాగే 2 తీసుకున్నవాడు కూడా దానికి 2 సంపాదిస్తాడు. 1 తీసుకున్నవాడు ఏం చేస్తాడంటే, నేను వ్యాపారం చేస్తా బాగానే ఉంది, కానీ ఇన్ కేస్ అది పోయిందనుకో, యజమాని వచ్చినప్పుడు నేను ఏం చెప్పాలి? అప్పుడు ఖచ్చితంగా ఆయన అడుగుతాడు కదా, నీకు ఇచ్చిన ఒకటిని ఏం చేస్తావని. ఆ ఒకటి నువ్వు తిరిగి ఇవ్వని అడిగితే అప్పుడు నేను ఎలా ఇచ్చేది, అప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి భూమి త్రవ్వి తన యజమానుని సొమ్ము దాన్ని దాచిపెట్టేస్తాడనమాట. సరే, చాలా కాలం అయిపోతుంది. దేశాంతరం పోయిన ఆ యజమానుడు వస్తాడు. వచ్చి మీకు ఇచ్చింది ఏం చేశారు, దానికి ఎంత సంపాదించారు ఏంటి అని అడుగుతాడు. అడిగినప్పుడు 5 తలాంతులు పొందుకున్నవాడు తిరిగి వచ్చి, మీరు నాకు 5 ఇచ్చారు, నేను 5 సంపాదించానయ్యా అని చెప్తాడు. సరే మంచిది అని చెప్పేసి ఆయన ఏం చెప్తాడంటే, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నిన్ను అనేకమైన వాటి మీద నేను నియమిస్తాను అని చెప్తాడు. 2 ఇచ్చినవాడు వచ్చి నేను 2 సంపాదించాను అంటాడు. సేమ్ అతను కూడా బలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తాను అని చెప్తాడనమాట. సరే, ఒకటి పొందుకున్నాడు కదా, అతను వస్తాడు. ఆయన అడుగుతాడు అనమాట, ఏం చేస్తావు ఒకటి అంటే, నువ్వు మళ్ళీ అది పోగొడితే ఎక్కడన్నా అరుస్తావో లేకపోతే ఏమన్నా జరుగుద్దేమో అని నేను దాంతో ఏం చేయలేదు, కానీ భూమిలో పాతిపెట్టి భద్రంగా దాచిపెట్టాను అంటాడు. అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, సోమరువైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయివాడును, చల్లని చోట పంట కూర్చుకునివాడును అని నీవు ఎరుగువా అంటాడు. అంటే ఇతడు చెడ్డదాసుడా, చెడ్డదాసుడు. ఇక్కడ యేసయ్య వచ్చి భూమి మీదకి వచ్చి పరలోకానికి వెళ్తూ అందరికీ అవసరమైన తలాంతులను ఇచ్చేసి వెళ్ళాడు. అందరికీ సువార్త ప్రకటించమని చెప్పాడు. కానీ ఆ తలాంతుల్ని గుర్తించిన వారు, తలాంతులను పొందుకున్న వారు ఏం చేస్తారంటే, దేవుడు చెప్పినట్టుగా వెళ్ళి సువార్త ప్రకటించారు, అనేక ఆత్మలు రక్షణలోకి నడిపించారు. వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు పొందుకున్నారు, ఆ సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు సువార్త ప్రకటించారు, దేవుని సేవ జరిగించారు. కానీ కొంతమంది ఏమరా అంటే పొందుకొని కూడా ఏం చేస్తాంలే, దేవుడు వస్తే మళ్ళీ ఇబ్బంది కదా అని సర్దుకున్నారు. దేవుడు చెప్పినట్టుగా విని తలాంతులు పొందుకొని సేవ జరిగించిన వారిని దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, బలా నమ్మకమైన మంచి దాసుడు అంటున్నాడు. పొందుకొని కూడా నువ్వు అసలు ఏమి చేయకుండా నీ ఇష్టానుసారంగా ఏముందిలే అని సోమరిపోతు వలె ఉన్నావు కదా, అలాంటి వారిని దేవుడు ఏమంటున్నాడు, చెడ్డ దాసుడా.
సోమరువైన చెడ్డదాసుడా అంటున్నాడు. ఇప్పుడు పొందుకున్న వారు దేవుడు చెప్పినట్టు విని ఆ సేవ జరిగించిన వారిని దేవుడు బల నమ్మకమైన మంచి దాసుడా, నేను నిన్ను అనేక వాటిపైన నియమిస్తాను అంటున్నాడు. ఇక్కడ ఎవరెవరు ఎంతెంత సేవ చేశారు, దేవునికి ఎంత నమ్మకంగా ఉన్నారు, దేవుడు చెప్పినట్టు అన్ని విషయాలు ఎలా జరిగించారు, అన్నింటిలో కూడా దేవుడు చెక్ చేసుకుంటాడు. మనం ఈ లోకాన్ని విడిచి పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఈ భూమి పైన మనము దేవుని కోసం చేసిన సేవ తీరుకు ఖచ్చితంగా దేవుడు ఫలితం ఇస్తాడు. ఫలితం రాబోయే యుగాలకు విస్తరిస్తుంది. ఖచ్చితంగా నమ్మకంగా ఉండడం గురించి మళ్ళీ ప్రాముఖ్యంగా చెప్పడం గమనించాలి. ఇప్పుడు ఈ భూమి మీద జరిగించిన సేవను బట్టి దీనికి బహుమతి నిజంగా ఘనంగా ఉంటుంది. రాబోయే కాలంలో దేవుని రాజ్యంలో నమ్మకం, బాధ్యత, ఘనతలతో కూడిన పదవులు యేసు ప్రభుతో ఆనందంలో వంతు కలుగుతాయి అన్నమాట. ఆయనతో పాటు మనము పరలోక రాజ్యంలో ఉంటాం. అప్పుడు భూమి మీద నువ్వు ఎంత సేవ చేసావో, ఎన్ని ఆత్మలు రక్షించావో, ఎంత దేవునికి నమ్మకంగా ఉన్నావో, ఎలా ఉన్నావో, వీటన్నిటిని బట్టి కూడా దేవుడు అక్కడ మనకి ఎవరెవరికి ఏ పదవి అయితే బెస్ట్ అని చెప్పేసి ఆ పదవిని బట్టి దేవుడు ఇస్తాడు. Praise the Lord. కాబట్టి అందుకే ఇక్కడ దేవుడు చెప్పాడు కదా, బలా నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉన్నావు కాబట్టి నిన్ను అనేక వాటిపైన నియమిస్తానన్నాడు కదా. ఈ భూమి మీద నిజంగా నువ్వు దేవునికి నమ్మకంగా ఉంటే, ఆయన చెప్పినట్టు వింటే, సువార్త చేసి అనేక ఆత్మలు రక్షించలేక నడిపిస్తే, దేవుని సేవ చేస్తే, అప్పుడు ఏమైద్దంటే నమ్మకంగా ఉన్నావు కాబట్టి పరలోకంలో నీకు అధికమైన స్థానం ఉంటుంది. ఏముందిలేన సోమరపోతు వల్లే సైలెంట్గా ఏందిలే అన్నట్టుగా నిర్లక్ష్యంగా ఉన్నావంటే నీకు అక్కడ స్థానము పెద్ద స్థానం ఉండదు, చిన్న స్థానం ఉంటుంది. Praise the Lord. కాబట్టి దేవుని విషయంలో దేవుడు నీకు ఇచ్చిన తలాంతులు నువ్వు ఎలా ఉపయోగిస్తున్నావు? ప్రార్థించే తలాంతు కావచ్చు, వాక్యం బోధించే తలాంతు కావచ్చు, వాక్యం ధ్యానించి ఇతరులకు అర్థమయ్యేలా వివరించే తలాంతు కావచ్చు, పాటలు పాడే తలాంతు కావచ్చు, ఇంకా రకరకాల తలాంతులు దేవుడు నీకు ఇచ్చింటాడు. పాటలు రాసే తలాంతులు కావచ్చు, బుక్స్ రాసే తలాంతులు కావచ్చు, బుక్స్ రాసే తలాంతులు కావచ్చు, ఇంకా దేవుని సేవలో అనేక తలాంతులు నీకు ఇచ్చింటాడు. కానీ ఆ తలాంతులు నువ్వు తీసుకొని ఏం చేస్తున్నావు, ఎలా ఉంటున్నావు, ఓసారి నిన్ను నువ్వు చెక్ చేసుకో. ఈ మాటలు విన్న తర్వాత ఆ తలాంతులు నువ్వు సరిగా ఉపయోగించి ఆ కొంచెంలో అయినా సరే దేవునికి నువ్వు నమ్మకంగా ఉంటే దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా అని. లేకపోతే ఎందుకురా ఈ చెడ్డ దాసుడా అని చెప్పి దేవుడు ఖచ్చితంగా నిన్ను బట్టి బాధపడతాడు. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, సరి చేసుకోండి. రండి, తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరించినందుకు స్తోత్రాలు. ఈ వాక్యం ద్వారా అనేక విషయాలు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, మీరు ఈ భూమి మీదకి నైనా ప్రభు మా కొరకు వచ్చి ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచి వెళ్ళేటప్పుడు నైనా ప్రతి ఒక్కరికి కూడా అనేక తలాంతులు మీరు ఇచ్చేసి వెళ్ళారు తండ్రి. ఆ తలాంతుల్ని మీరు ఎలా ఉపయోగిస్తారు ఏంటి అని ఈ వచనం ద్వారా మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. మీరు నమ్మకంగా ఉండి కొంచెంలో అయినా సరే నమ్మకంగా ఉండి, మీరు కొంచెంలో అయినా కూడా నమ్మకంగా ఉండి నమ్మకంగా నా సేవ జరిగిస్తే, మీకు ఇచ్చిన తలాంతులు నమ్మకంగా మీరు ఉపయోగిస్తే బలా నమ్మకమైన మంచి దాసుడని మంచి పేరు పొందుతారు, మంచి పదవి పొందుతారు. సోమరిపోతులే ఏముందిలే ఏం చేస్తాంలే అని నిర్లక్ష్యంగా ఉంటే మీరు ఖచ్చితంగా అంత పెద్ద పదవిని పొందుకోలేరు, అంత పెద్ద స్థానానికి వెళ్ళలేరు అని నాయన ప్రభు మాకు తెలియజేసినందుకు కృతజ్ఞతలు. దేవ, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది ఎన్నెన్ని తలాంతులు మీ యొద్ద నుంచి పొందుకున్నారో తండ్రి, ఆ తలాంతులను బట్టి తండ్రి ప్రతి ఒక్కరు కూడా అవును కదా అని జాగ్రత్త పడి ఆ తలాంతులు నాయన ప్రభ నమ్మకంగా ఉపయోగించుటకు, జాగ్రత్త పడి భయభక్తులతో నాయన ప్రభా తలాంతులు ఉపయోగించుటకు సహాయం చేయమని, నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్త పడి నాయన ప్రభా సిద్ధపడి ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవ, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.